మీకు మార్తా, మరియా, లాజరు తెలుసా? చెప్పరేంటి? తెలిస్తే తెలుసని చెప్పండి, తెలియకపోతే లేదన్న చెప్పని చెప్పండి. తెలుసా తెలీదా? వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. నేను అది చెప్పింది, మీకు తెలిసిన బాగా పరిచయమైన చరిత్రలో నుంచే ఒక్కొక్క విషయం నేను మీతో చెప్తాను. మార్తా, మరియా, లాజరు మీకు తెలుసు. సరే, లాజరు చనిపోయాడు చనిపోయాడండి. చనిపోతే ఆ కబురు దే యేసయ్యకి తెలియపరిచారు. ఆ కబురు పంపారు, అయ్యా నువ్వు ప్రేమించుచున్న లాజరు చనిపోయాడు అట్లా అని. సరే, యేసు ప్రభు వచ్చాడు. మీకు బాగా మనందరికి బాగా తెలిసిన చరిత్ర ఇది. నాకు మనసుని హత్తుకున్న మాట ఏంటంటే, అప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళారు? నోళ్ళు తెరిచి మాట్లాడండి, ఏంటి ఇట్లాగైపోయారు మీరు? ఎవరెవరు వెళ్ళారు? అయ్యా ఎమ్మెల్యే, సీఎమ్మా? వాళ్ళు ఎందుకు వస్తారు, భలే వాళ్ళే. ఎవరెవరు వెళ్ళారు మరి? మార్తా, మరియా, ఏసయ్య, ఇంకా కొంతమంది వెళ్ళారు. వెళితే అప్పుడు సమాధి దగ్గర నిలబడి ఏసయ్య అన్నాడు, ఏయ్ ఆ రాయి తిండ్రా అన్నాడు. అప్పుడు పక్కనే ఉన్న మార్తమ్మ గారు ఏమన్నారు? ప్రభువా కొంచెం ఆలోచించు, ఏం చెప్పేయడం కాదు, ఆడు చనిపోయి నాలుగు దినాలు అయింది, మీరేదో సింపుల్గా రాయి తీయండి రా అంటున్నారు. రాయి తీస్తే ఏముంటుంది, కంపు తప్ప. నిజమే, ఆమె చెప్పింది తప్పేం కాదు. పాపం ఆమె పెద్ద అవిశ్వాస అయిపోయి లేకపోతే అలా అని కాదు, మనం అట్లాగా నెగిటివ్గా ఆలోచించకూడదు. సర్వసాధారణ ఆ స్థానంలో మనం ఉన్నా కూడా ఏంటి, మనం ఉన్నా కూడా అనేది అదే. ప్రభు చనిపోయి నాలుగు రోజులు అయింది, ఇప్పుడు మీరేంటి రాయి తీయమంటున్నారేంటి అని ఆమె స్థానంలో మనమున్నా మనమైతే ఇంకొక నాలుగు ఆకులు ఎక్కువ అడుగుండేవాళ్ళమే. ఎందుకంటే మనకు కొంచెం టెక్నాలజీ ఎక్కువ కదా. ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావయ్యా ఇప్పుడు వచ్చావు పెద్ద, మన భాష శైలి ఇట్లా ఉంటుంది. ఎందుకంటే టెక్నాలజీ మన చేతిలో ఉంది కదా. మనకంతా ఫోన్ చేస్తే పాస్టర్ గారు వన్ నాట్ ఎయిట్ వచ్చినట్టుగా వచ్చేయాలంతే, వయ్యం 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 అని. లేకపోతే పాస్టర్ గారికి పేలిపోద్ది. నాకు తెలుసు ఆ సంగతి. అబ్బో వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, వాళ్ళు రమ్మన్నప్పుడు వెళ్ళకపోయినా కొందరు ముఖాలు ఉంటాయి నాయనా, వాళ్ళు ఇసురు బుసురు మాటలు ఉంటాయి స్వామి. నేను నేను అనుభవించాను కనుక చెప్తున్నాను, నేను అనుభవించాను కనుక చెప్తున్నానండి. ఉంటుంది ఆ మనసులో ఆ బాధ ఉంటుంది అట్లా. మరి ఆమె కూడా అంతే కదా, ఆమె కూడా మనిషే కదా. ఆమె ఏమనింది మార్తమ్మ గారు, ప్రభువా ఈరోజు నిన్న మొన్న చచ్చిపోయినా కదా, మూడు నాలుగు రోజులు అయిపోయింది అట్లా అంటే, నాకు బాగా ఎందుకో నేను నేను ఆలోచిస్తూ ధ్యానిస్తున్నప్పుడు నా మనసుని చివుక్కుమనిపించిన మాట ఏంటంటే, వెంటనే ప్రభు అన్నాడు, నాలుగు రోజులు కాదు నలభై రోజులైనా ఈ పరిస్థితుల్లో నీకున్న నీకున్న సాధనం, నీకు ఇవ్వబడిన సాధనం, నీ ఎదుట ఉన్న సాధనం ఏంటో తెలుసా? నమ్మిక ఒక్కటి కనుక నీ దగ్గర ఉంటే నాలుగు రోజులు కాదు, నలభై రోజులు కాదు, నలభై సంవత్సరాలు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె ఆమె అన్న మాటకి ప్రభు చెప్పిన మాటకి ఎంత లింక్ అంటే ఆ విడదీయలేని విడదీయలేని ఆ బంధాన్ని చూస్తే ఈమెమో నాలుగు రోజులు అంటది, ఆయన అంటాడు నమ్మిక మాత్రం నీ దగ్గర ఉంటే చాలు, నువ్వు నమ్మగలిగితే చాలు. నలభై కాదు, నాలుగు కాదు, యాభై కాదు, డెబ్బై కాదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో, ఇలాంటి సందర్భాన నీ దగ్గర ఆ నమ్మిక అనే సాధనం కనుక ఉంటే, ఆ సాధనాన్ని నువ్వు వాడుకోగలిగితే ఈ చచ్చి కుళ్ళిపోయిన శరీరాన్ని జీవముతో నువ్వు చూడగలుగుతావు. అంతే. హల్లెలూయా. ఏం కావాలంటండి? ఏం కావాలంటండి? నమ్మిక మాత్రమే. మీరు చూడండి ఆ మాట, మీరు ఆ మాట చదివితే కళ్ళతో చూస్తే కూడా మనకు ఆశీర్వాదమేనండి. పదకొండవ అధ్యాయం యోహాను సువార్త
అందుకు యేసు
అమ్మా పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వాక్యం.
యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను.
ఎంత స్పష్టంగా చెప్పింది మహాతల్లి, క్లియర్గా ఏం అరమర లేకుండా దాపిరకం లేకుండా మాట్లాడింది. మనమైతే మతలా వేసి కాదులే ప్రభువా కాఫీ తాగుతులేరా, కాదులే ప్రభు అట్లా కాదులేరా, టిఫిన్ చేసేసి ఒకేసారి చిన్న ప్రార్థన చేసి వెళ్తులేరా, అక్కడ దాకా ఎందుకులేరా అని మనం మడత పెట్టేవాళ్ళం మ్యాటరు. ఆమెమి అరమరగా అలాగా ఏదో సబ్జెక్ట్ని తప్పి అట్లాగా మాట ఎంత స్పష్టంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పిందంటే, ప్రభువా చనిపోయి కంపు కొడుతుంటాడు, కుళ్ళిపోయి ఉంటాడు, సహజమే. ఆమె ఆమె కొత్తగా అవిశ్వాసం అవిశ్వాసంగా ఏం మాట్లాడట్లే, వాస్తవంగా జరిగే విషయాలు చెప్తుంది ఆమె. ఏంటంటావమ్మా? జరిగే విషయాలు చెప్పింది. చచ్చి నాలుగు రోజులకి కుళ్ళు పట్టరా మరి? ప్రభు ఆమె హృదయాన్ని, ఆమెలో ఉన్న యథార్థతను చూశాడు. ప్రభు ఆమెతో చెప్తున్నాడు ఏమని? నలభై వాక్యం, అందుకు యేసు అంతే,
నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూ.
నీ దగ్గర నమ్మకము నమ్మిక ఉంటే చాలు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ నమ్మిక? ఏ నమ్మిక? అల్ప అల్ప విశ్వాసం లేకపోతే నమ్మిక అనేది కలుగున్నాను అని చెప్పుకోవడం కాదు. పూర్ణమైన పరిపూర్ణమైన ఆ నమ్మికను గనక నువ్వు కలిగి ఉండగలిగితే ఈ నమ్మిక నీ ఎదుట నిలిచిన మరణాన్ని నిరర్ధకం చేయగలుగుతుంది. ప్రపంచంలో సృష్టిలో బలమైనది ఒకటి చెప్పండి, మరణం.
అర్థమవుతుందా? ఎంతో శక్తి కలిగింది మరణం, బలం కలిగింది. దానికంటే బలము కలిగింది దేవుడు మనకు అనుగ్రహించిన జీవం. అయితే ఈ మరణము కలిగిన సారీ బలము కలిగిన ఈ మరణాన్ని దేనితో మనం విడదీయవచ్చంట? దేనితో మనం జయించవచ్చట? చెప్పండి, దేనితో జయించవచ్చట? నమ్మిక. చాలా మనం ఆ రెండింటిని బ్యారేజ్ వేస్తే మనకు ఆశ్చర్యమే కలుగుతుందండి. ఇంత బలమైన మరణాన్ని, ఇంత బలమైన శక్తి కలిగినటువంటి మరణాన్ని మనం దాటడానికి, జయించడానికి, అందులో నుంచి బయటపడడానికి ఏం కావాలంట? నమ్మిక. నమ్మిక, దీన్నే విశ్వాసం లేకపోతే నమ్మిక. ఈ నమ్మకమే మన దగ్గర లేకయే ఆ సమస్య ముందు మనం కన్నీడు కారుస్తున్నామండి. ఈ నమ్మిక మనకు లేకయే ఆ సమస్య ముందు మనం కుమిలిపోతున్నాం, కృంగిపోతున్నామండి. వింటున్నారండి? ఇప్పుడు మీరు అట్లా నన్ను ఏమో అట్లా చూస్తున్నారు, కానీ మీరు మీ ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి వెళ్ళేసరికి మీ గుమ్మం దగ్గర నాలుగు మంచి నిమ్మకాయలు, నాలుగు ఎండుమిర్చి, అన్ని పసుపు నీళ్లు మీ గుమ్మం దగ్గర పెట్టున్నారనుకో, అమ్మ నాయన పులిహోర చేసుకుని తింటారా స్వామి అనుకుంటారండి? కనీసం మీ చేత్తనన్న తీసి పక్కన పెడతారా? వెంటనే పాస్టర్ గారికి ఫోన్ వస్తుంది, పాస్టర్ గారు రండి, మీరు అర్జెంటుగా రండి ఇక్కడికి, ఇప్పుడే కదా మా ఆరాధనకు వచ్చాడు లేవు, ఇప్పుడే నేను మరలా ఎందుకమ్మా? కాదండి, మీరు తప్పనిసరిగా రావాలండి. ఇప్పుడు కాదులేమ్మా, రేపు రేపు కాదండి, ఇక్కడ ఎంతో నిమ్మకాయలు ఉన్నాయండి అంటారు. నిమ్మకాయలు అంటే కోసుకుని నీళ్ళు పిండుకుని తాగి అమ్మా. ఒరే నాయన, తాగే నీళ్ళు కాదు, తాగే తాగే నిమ్మకాయలు కాదురా ఈ బాబు, నువ్వు రా స్వామి, నువ్వు రా. ఏం కదమ్మా, నేను ఫోన్లో ప్రార్థన చేస్తాను, కాలు తట్టినట్టు ఏం అయ్యా నువ్వు వచ్చినట్టు రా అయ్యా నువ్వు రా, ఎందుకంటే సస్తే నువ్వు చస్తావు, నాకెందుకు వచ్చిన కూడా. ఆ టైపే లేదు ఈ రోజుల్లో ఉండే విశ్వాస సంబంధంగా ఉండు. ఈ రోజున నేను వేరే విధంగా మాట్లాడట్లేదు, కానీ ఈరోజు ఆ టైపే. ఏ టైపు? సస్తే సస్తే నువ్వు చావు, నాకెందుకు, నేను క్షేమంగా ఉంటే చాలు అన్నట్టు. నువ్వు రా, నువ్వు రాయ్యా, నేను ఎందుకు మాట్లాడుతున్నాను? జో వర్షం వస్తుందండి, సారీ వర్షం కాదు, ముందు ఫోన్ వచ్చింది నాకు, అన్న అబ్బాయికి జ్వరంగా ఉంది, మీరు వచ్చి ప్రార్థన చేస్తారా అంటే వస్తానమ్మా అన్న. వస్తాను, ఒక అర్ధ గంటలో వచ్చేస్తానమ్మా పట్లగా అని చెప్పా. సడన్గా వర్షం, భయంకరమైన వర్షం. ఆయన ఆటో డ్రైవర్ అండి వాళ్ళ ఆయన. సరే జో వర్షం, ఇంకో నేను అప్పుడు బైకే, నాకు కారు కూడా లేదు. సరేనని నేను వర్షం ఆగిన తర్వాత వెళ్దామని కూర్చొని ఉన్న మందిరం దగ్గర రెడీ అయ్యి, వర్షం ఆగితే వెళ్ళాలి. మళ్ళీ ఫోన్ చేసింది, అన్న ఏంటన్నారా వస్తానన్నారు. అమ్మ వస్తానమ్మా వర్షం పడుతుంది అన్న. సరేనన్నింది. మరలా తగ్గట్లా, మంచి వర్షం పడుతుంది. మరలా ఫోన్ చేసింది. చేస్తే నేను అన్నాను, అమ్మ వర్షం వస్తుంది, మరి నేను రావాలంటే వర్షం కదా, ఓ పని చేది, మీకు మీకు ఆటో ఉంది కదా, మీరు ఆటోలో వచ్చేస్తారా అన్న. ఆమంటది, ఇంత వర్షంలో ఎట్లా వస్తావన్నా అనింది. చూసారా, నేను అనుభవించాను కనుక చెప్తున్నా, నేనే కట్టుకథలు చెప్పట్లే.
నాకు అప్పుడు అనిపించింది, ప్రభువా ఇట్లాంటి విశ్వాసం ఇచ్చే స్తోత్రం నాయన అనిపించింది. నేను బైక్ మీద వెళ్ళాలా, వాళ్ళు ఆటోలో రావాలా? నేనేమన్నానంటే, మీకు ఆటో ఉంది కదమ్మా, ఆటోలో ఎక్కి వచ్చేస్తే మందిరంలో ప్రార్థన చేయించుకో చేసుకోబోతురమ్మా అంటే అంటది, ఎంత వర్షాలు ఎట్టొస్తావన్నా అని. నేను అన్నాను, సరే ఫోన్ పెట్టేయమ్మా, నేను వస్తాలేమ్మా వర్షంలో. మరి అంతే కదా. మరి నేను అనేది ఏంటంటే, ఆ నిమ్మకాయల మాటే, అయ్యా నీకు దండం పెడతా బావా, కావాలంటే కారుకు మళ్ళీ రెండోసారి కొడతా అయ్యా నువ్వు నువ్వు వచ్చి నువ్వు తీసినాయనా అని చెప్తారు. అంతేకాని చట్ ఇవి మనల్ని ఏం చేస్తాయి? సర్వశక్తి కలిగిన దేవుడు మనకున్నాడు. ఎందుకు ఏంటంటే ఆ నమ్మిక నీకుంటే ఏమి ఏమి చేయు. నిమ్మకాయలే కాదు, మరణం కూడా ఏం చేయలేదు. ప్రభు చెప్పింది అదే. ప్రభువాడు చచ్చిపోయాడు, కుళ్ళిపోయాడు, కంపు కొడుతుంటాడంటే కుళ్ళిపోని, కంపు కొట్టని, ఎముకలు చీకిపోని, మట్లు కలిసిపోని, అవన్నీ నాకు అనవసరం. దానికి ఆ సందర్భంలో నీ దగ్గర ఉండాల్సిన నమ్మిక, ఆ సాధనం నీ దగ్గర ఉంటే సజీవునిగా నీ తమ్ముడిని నువ్వు చూస్తావంతే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మూర్ఛల వ్యాధి కలిగిన ఒక అత్తను తీసుకుని వచ్చి యేసు ప్రభు దగ్గరికి. యేసయ్య లేడు, తన శిష్యులు ప్రార్థన చేస్తే తగ్గలేదు, వెళ్ళిపోతుంటే ఎదు యేసయ్య ఎదురొచ్చాడు. అప్పుడు ఆ తండ్రి అడుగుతున్నాడు యేసయ్యని, అయ్యా నీ శిష్యుల దగ్గరకు తీసుకుని వచ్చాము, వాళ్ళ చేత కాలేదు. నిజమే, అదొక సమస్యే, సమస్య లేదని చెప్పట్లే. ఇవన్నీ మనం పాజిటివ్గా ఆలోచించాలండి. ఏదో మనం భక్తులు అయిపోయినట్టు, యేసుప్రభు శిష్యులేమో భక్తి లేని వాళ్ళగా అయిపోయినట్లుగా అనుకోకూడదు. నిజమే, ఆ సమస్య ఎవరికైనా ఎదురొస్తే ఎదురైతే ఎవరికైనా కూడా అట్లాగే ఉంటుంది. నీళ్ళల్లో వేసేస్తుందట, నిప్పుల్లో వేసేస్తుందట, అది పెద్ద సమస్య, మూర్ఛల వ్యాధి. ఏంటంటే రెండు మూడు సార్లు ప్రార్థన చేసి ఫా ఫా అన్నారు వాళ్ళు. ఏంది పోయింది అక్కడ? ఏం పోలా. ఆ మూడోసారి పోకపోయేసరికి ఏమంటారు, నాకు తెలిసి ఇది పోదని అంటారు. మరి నిజమే, వాళ్ళకేంటి నాకేంటి మీకేంటి, ఎవరికైనా అంతే కదా. ఏం మనమేం అతిథులం కాదు కదా. ఏంటండి ఆ పాప ప్రార్థన చేయించుకుంది, పెన్నకు ప్రార్థన చేయించుకుంది, ఎగ్జామ్ రాసే ప్యాడ్ ఉంది, ప్యాడ్ దానికి ప్రార్థన చేయించుకుంది, మళ్ళీ హాల్ టికెట్ ఉందే, హాల్ టికెట్ కూడా ప్రార్థన చేయించుకోపోయింది, ఫస్ట్ క్లాస్లో ఫెయిల్ అయ్యింది. నవ్వుతారంటే మరి పెన్నకు ప్రార్థన చేయించుకుంది, ప్యాడ్ ప్యాడ్కి ఎందుకు ప్రార్థన? అది చెప్తుందా నీకు? ఆ ప్యాడ్ రాసేటప్పుడు నీకు ఆన్సర్ చెప్తుందా? పిచ్చి మా లోకాలు ఏ లోకంలో ఉంటారో మనకు అర్థం కాదు. ఇప్పుడు వచ్చిన ప్రార్థన ఏంటో ముందు ఉండకూడదు. అబ్బే చదవాల్సిన టైంలో ఏమో ఏగిరిపోగిరి పనులు చేసి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఆటోలో కూర్చొని చదువుతుంటారు వీళ్ళు. ఎంత చదవరులో అప్పుడు అనుకోవచ్చు, వీళ్ళు ముందు చదివిన వాళ్ళు కాదు, వీళ్ళు ముందు చదివిన వాళ్ళు ఆటోలో చదవాల్సిన అవసరం లే. టెన్షన్ పట్టిపోతుంటుంది, చెమటలు పట్టిపోతుంటాయి. ఏ అప్పుడు వచ్చి ఆ టైంలో చెమటలు పట్టింది దాకుండా పోతే ముందు చదివి ఉంటే ఎప్పుడు చేయాలి ప్రార్థన? చదువుకునేటప్పుడు నాయన ఇదిగో చదువుకుంటున్నాను, చదివింది నా బుర్రకెక్కేటట్టు అర్థమయ్యేటట్లు సహాయం చేసి కృప చూపు నాయన అని అప్పుడు ప్రార్థన చేసుకుని చదువుంటే చదివిందల్లా జ్ఞాపక శక్తినిచ్చి అర్థమయ్యేటట్లు బోధించి నీకు జ్ఞానాన్ని ప్రసాదించేవాడు దేవుడు. అట్లా కాదు మనవాళ్ళకి అన్ని చూసి కాపీ ఆవారాలు, చూసి కాపీ ఆవారాలు. అక్కడ కూర్చొని ప్రభు నాయన ఏసయ్యా నాయన ఈ చెవిలో చెప్పయ్యా, ఆహా ఏమి ఈ చెవు వద్దా? ఆయన పక్కన కూర్చొని ఆన్సర్లు నీ చెవులు చెప్తుంటే రాస్తారు కానీ సబ్జెక్ట్ మీద అవగాహన అవసరం లే వీళ్ళకే. ఇప్పుడు చదువు అనేది దేనికి? చదువు అనేది దేనికి? ఉద్యోగం కొరక? చదువు అనేది ఎందుకు? ఉద్యోగం చేసుకొని భార్య బిడ్డలు పోషించుకోవడానికా? చదువు అనేది మనసు వికసించబడడానికి, ఉద్యోగం కొరకు కాదు. మన వాళ్ళకి తెలియక చదువుకునేది ఉద్యోగం కొరకే అన్నట్టుగా చదువుకుంటున్నారు. మీకు అర్థమైంది? చదువు అనేది ఉద్యోగం కొరకు కాదు. ఏ రంగంలో నీవు అడుగు పెట్టినా రాణించగలిగిన మనసు వికసించడానికి చదువు కావాలి. మనవాళ్ళు ఈరోజు ఎట్లా తయారయ్యారో తెలుసండి? చదువుకున్నవాడు అదొక్కటే చేస్తాడు. ఏదొక్కటి ఏదొక్కటి ఏం చేస్తున్నావు తమ్ముడా? సర్చింగ్లో ఉన్నానన్నా. ఇంకేం సర్చింగ్? నెత్తి మీద జుట్టు ఊడిపోయింది, తెల్ల జుట్టు వచ్చేసింది, మీసాలు ఊడిపోయి అవంత అయిపోయింది. సూత్రం సర్చింగ్లో ఉన్నాడంట. ఏదో పని చేసుకోకపోయావా? నేనేం చేయలేనన్న అదొక్కటి తప్ప. విచిత్రమైన ధోరణి, సిగ్గుతో మనం తలపోసుకోవాల్సింది ఏంటో తెలుసా? చదువుకున్నవాడు అదొక్కటే చేయగలుగుతున్నాడు, చదువు లేనివాడు ఏ రంగంలోనైనా రాణించగలుగుతున్నాడు. అరే నేను చెప్పేది నిజం స్వామి, నా మాట వినండి స్వామి. నేను చెప్పింది నీకు అర్థమైందా? చదువుకున్నవాడు అదొక్కటే. ఉదయాన్నే లేస్తాడు, పాతిక ఇడ్లీలు తింటాడు, సాయంకాలం నాలుగు చపాతీలు తింటాడు, సుందరంగా రంగంలో పొగడరు కొట్టుకుని ఊరంతా తిరిగేసి వస్తాడు. ఇంకొకటి అదొక్కటి చేస్తాడు, ఇంకేం చేయలేడు. కానీ విచిత్రమైన సంగతి ఏంటంటే చదువు లేనోడు ఏ రంగంలోనన్నా నిలబెట్టండి. మీరు చూడండి, పబ్లిక్లో చూడండి, ఏ రంగంలో నిలబెట్టినా నోటి మీద లెక్కలు చెప్పేస్తాడు. ఆరు ఒకట్ల ఆరేళ్ళు ఎనిమిది పద్దెనిమిది పన్నెండు టక్కని చెప్పేస్తాడు. మనోడికి ఏమన్నా అడగండి మీరు, క్యాలిక్యులేటర్ ఉందా అంటాడు. నిజం. పార ఒకటి చేతికి ఇచ్చిన ఆయన కొంచెం అక్కడ దాకా మట్టి కొట్టిరన్నా, ఓ అమ్మా నా వల్ల కాదు నాయన అంటాడు. చదువు లేనోడికి పారివ్వండి, పలుగివ్వండి, పెన్ ఏదైనా ఇవ్వండి, టక టక టక. ఈ రోజున వ్యాపారాల్లో ఎక్కువగా రాణించగలిగింది ఎవరో తెలుసండి? అంతంత మాత్రం చదువు లేనోళ్లే.
అంతే. మనోళ్ళు అది దాన్ని అట్లా ఫిక్స్ చేసేస్తున్నారు ఇంకంతే. చదువు ఎందుకంటే కాలు మీద కాలు వేసుకుని కూర్చొని కూర్చొని ఉద్యోగం చేయడానికి అంతే. అంతేగాని నేను చదువుకున్న వాడిని ఏ రంగంలో నిలబడినా దాన్ని రాణించగలగాలి. అది వ్యాపారమా, చేతి పనియా, ఆ స్కిల్ ఉండాలండి. ఆ ఆ చురుకుదనం, మనసు వికసించడానికి చదువు కావాలి మనకు. అంతేగాని దాంట్లోనే మగ్గిపోయి ఇక ఇది తప్ప నేను చేయలేను అన్నట్లుగా కాదు కాదు. ఈరోజున యువత ఎందుకు పాడైపోతున్నారు, ఎందుకు ముందుకు రాలేకపోతున్నారు, ఎందుకు కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండలేకపోతున్నారు తెలుసా? ఆ మైండ్ సెట్ అట్లా ఫిట్ అయిపోయింది, సెట్ అయిపోయింది. నేను చదువుకున్న వాడిని మట్టి మట్టి ముట్టకూడదు, ఎవడు చెప్పాడు అవా నీకు? నేను చదువుకున్న వాడిని బట్ట నలగకూడదు, ఎవడు చెప్పాడు? చదువుకుంటే బట్ట నలగకూడదా ఏంటండి? చదువుకుంటే మట్టి మట్టి అంటకూడదా? మట్టితో కాదు, దేనిని ముట్టుకున్నా ఏది పట్టుకున్నా నీ చేతిలో బంగారుగా అవ్వాలి, బంగారుగా మారాలి. ఎందుకంటే నువ్వు చదువుకుని ఆ విజ్ఞానాన్ని పొందుకున్నావు కదా. పిడికడు పిడికడు మట్టి తీసుకుంటే ఆ మట్టికి ఒక రూపాన్ని పోయగలగాలి. నీ చురుకుదనం అలా ఉండాలి. చదువుకున్న వాడిని వ్యాపారం చేయకూడదు, చదువుకున్న వాడిని చేతి పని చేయకూడదు. మరి ఎందుకు చదువుకున్నా అలాంటప్పుడు చదువుకున్న ప్రయోజనం ఏంటి? నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోలేక, కుటుంబాన్ని ఆదరించుకోలేక, కన్న తల్లిదండ్రుల గుండెల్లో వేదనను మిగులుస్తున్నావంటే తల్లిదండ్రుల గుండెల్లో వేదనను మిగిల్చే చదువు ఎందుకు నువ్వు చదవడా? నాకు సమాధానం చెప్పండి. కుటుంబానికి ఆదరణ కలిగించలేని, కుటుంబానికి చేదోడుగా ఓదోడుగా లేని చదువు నువ్వు చదువు ప్రయోజనం ఏంటి? మనం చెప్పుకుంటాం డిగ్రీలు, పేరు వెనకాల మొత్తం రాసుకుంటాం, పేరు వెనకాల ఏబిసిడీలు మొత్తం రాసుకుంటారు ఒక్కొక్కరు. రా పేరు రాసుకుని వెనకాల ఏబిసిడి ఈఎఫ్జిహెచ్ ఇవన్నీ ఇంత ఉంటాయి, ఎంత ఉంటాయి, ఎంత ఉంటాయి. ఒక్క పని చేయాలంటే పని చేయమంటే చేయి చేత కాదు. మరి చదువుకుని ప్రయోజనం ఏముంది? నిష్ప్రయోజులుగా నిష్ప్రయోజకరులుగా ఉండకూడదండి, నిష్ప్రయోజులుగా ఉండకూడదండి మనం. దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, దేవుడిచ్చిన తెలివితేటలను బట్టి, దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన అభిషేకాన్ని బట్టి హల్లెలూయా రాణించగలిగిన విజయ వీరులుగా ఉండాలే. కానీ ఇప్పుడు బానిసలుగా వెళ్ళారు బబులోనికి యవనస్తులు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు. ఏ వాళ్ళకి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ ఆ దేశంలో ఎందుకు ఇచ్చారు చెప్పండి? మాట్లాడరు ఏంటి? ఎందుకు ఇచ్చారు? వాళ్ళ అందాన్ని బట్టా? కాదు, వాళ్ళ జ్ఞానాన్ని బట్టి. ఏ జ్ఞానం? దేవుడు వాళ్ళకి ఇచ్చిన జ్ఞానం. ఏ రంగంలో అడుగుపెట్టినా వాళ్ళు రాణించగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు. వాళ్ళకి వాళ్ళకి ఆ కృప ఉంది.
నేను ఎప్పుడు చెప్తుంటాను, నేను ప్రసంగానికైనా రెడీ, పాకి పనికైనా రెడీ. ఇదొక్కటే నేను చేయగలనని నేను ఎప్పుడు చెప్పను. నేను చాలాసార్లు చెప్తుంటాను, ఇప్పుడు కాదు ఎప్పుడో చెప్పాను ఇదే వేదిక మీద. నేను ప్రసంగం ఒక్కటే నేను చేస్తాను, ఇక నాకు ఆ తర్వాత నేనేం చేయలేను బాబు అని అనడానికి నా మనసు ఒప్పుకోదు, నా గుండె పిండేస్తుంది. లోకానుసారంగా కాకుండా దైవికంగా నన్ను ఏ రంగంలో నన్ను నన్ను పెట్టినా ఆ రంగంలో నేను చేయగలుగుతాను, చేస్తాను. నా దేవుడు ఆ కృపిస్తాడు అంతే. చేతగానే వాళ్ళ చేతులు ముడుచుకోవడం ఏంటి? ఏ దేనికైనా సరే, ప్రసంగానికైనా రెడీ, పాకి పనికైనా రెడీ. బైబిల్ పట్టుకుని వాక్యమైన చెప్తాను, లేదు ఒక పా ఒక బకెట్ ఇచ్చి ఒక రేకిచ్చి బాత్రూమ్లు గడిగిపోయినట్టు దానికైనా రెడీగా ఉంటాను. నాది నాకు రాదు, ఇది ఒక్కటే నా నాకు. మనము ఆ కృప పొందిన, దైవ కృప పొందిన తర్వాత, దైవ శక్తిని పొందిన తర్వాత ఆ శక్తితో దేవుడు మనకిచ్చిన సాధనాలు ఏంటి మనం చూడగలగాలి, గుర్తించగలగాలి, వాడుకోగలగాలి. ఆనాడు మరణము కలిగిన మరణ బలము కలిగిన మరణాన్ని సహితం మనం జయించగలుగుతాం అంతే. ఆ జయ జీవితం మనకు కలుగుతుంది. నన్ను అన్న రెండు వేల ఎనిమిదిలో నన్ను విశ్వలాన్ని సింగపూర్ తీసుకెళ్ళాడు. ఫస్ట్ బ్యాచ్ మేము రెండు వేల ఎనిమిదిలో అనుకుంటాను, నాకు గుర్తు. తీసుకెళ్తే సింగపూర్లో మోహన్ శిలాధర సాయి గారు అన్న స్పీకర్స్ ఒక పెద్ద హాల్లో పెట్టారు. పెద్ద హాల్లో పెడితే వాళ్ళు అక్కడ అప్పుడు రెండు వేల రెండు వేల ఎనిమిదో రెండు వేలు అనుకుంటాను, ఏ వాళ్ళు హాల్లో ఒక పెద్ద స్క్రీన్ కట్టి, పెద్ద స్క్రీన్, పెద్ద స్క్రీను, ఒకవైపు ఈ ఫుల్ పెట్టి ఒకవైపు అక్కడ ఒక మూలేసి అక్కడ నిలబెట్టారు వాకింగ్ చెప్పే వాళ్ళని. ఇక్కడేమో పెద్ద స్క్రీన్, నిలువు స్క్రీన్ పెట్టి ప్రొజెక్టర్ పెట్టి ఆ హాల్లో ఉన్న వాళ్ళందరూ తేటగా స్పీకర్ ముఖాన్ని చూసేటట్టు, అన్న ముఖం చూసేటట్టు వాళ్ళు ప్రొజెక్టర్ ఒకటి అదిగో అక్కడ లైట్లు కట్టారు కదా, అక్కడ పెట్టి ప్రొజెక్టర్ పెట్టి వాళ్ళు చూపిస్తుంటే నేను విశ్లాన్ని వెళ్ళాము, పాటలు అయిపోయినాయి, వాక్యం చెప్తున్నారు. నా కన్ను దాని మీద పడింది. దేని మీద? నా డ్యూటీ పాటలకు తబలా వాయించడమే కదా, పాట పాడడమే కదా, అయిపోయిన తర్వాత నాకెందుకు ఇంకో దాంతో పని అని చేతులు ముడుచుకుని గోర్లు గోరుకుంటూ కూర్చోలా. మేము చేసాం కనుక, నేర్చుకున్నాం కనుక ధైర్యంగా చెప్పగలుగుతున్నానండి. అన్న వాక్యం చెప్తున్నాడు, వాళ్ళంతా స్క్రీన్లో అన్న ముఖం తేటగా వెనకున్న వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తున్నారు ఆ ఫీలింగ్స్ని. నాకు దాని మీద కన్నుబడింది అనుకున్నాను.
ఇంకా అన్న ప్రసంగం అయిపోయింది, ప్రార్థన చేస్తున్నారు. ఇంకెళ్ళా పెన్ను పేపర్ తీసుకుని ఆ చుట్టూ ఆ స్క్రీన్ చుట్టూ తిరిగి ఆ కెమెరాలన్నీ చూసి మొత్తం గ్రాఫ్ గీసేసుకున్నా, ఎట్లా కనెక్షన్ ఇచ్చారు ఏంటి అంతా అయిపోయింది. నాకు ఆ మూడు నాలుగు రోజులు ఇదే ధ్యాస కాదు, ఆరాటం. మనం ఏదన్నా అనుకుంటే ఇంక నిద్ర పట్టదు, ఆహా అయ్యిందాక నిద్ర పట్టదు. పడుకున్నా కూడా కళ్ళు కూడా అయ్యే వస్తుంటాయి నాకు ఒక్కోసారి. అంతే మనకంత ఉబలాట, అంతే ఆరాటం. ఇంకా రోజు నాలుగు రోజులు అదే, ఎట్లా ఏంటి ఎందుకు ఎట్లా ఎట్లా ఇచ్చారు కనెక్షన్ అంత అయిపోయింది. మేము మరలా సింగపూర్ నుంచి మద్రాసులో దిగాం. మద్రాసులో దిగి పినాకిని ఎక్స్ప్రెస్లో వస్తున్నాం. రిజర్వేషన్స్ ఏం లేవు. ఆ స్టేషన్కి వెళ్ళి టీటీని అడిగితే ఇచ్చాడు. దేవుని మహాకృప అన్నకి మాకు ఒక దగ్గరే వచ్చింది. అన్న కిటికీ దగ్గర కూర్చొని కాళ్ళు చాపుకున్నాడు. మేము వెసులు అన్నట్టు కూర్చున్నాడు, నేను అటు కూర్చున్నాను. చెన్నై నుంచి వస్తున్నాం. ఇక అన్న కిటికీ దగ్గర అట్లా తల చేతి పట్టుకుని ఆలోచించుకుంటున్నాడు ఏంటో. అదును దొరికిందిరా బాబు అనుకొని మెల్లగా మూడు చూశాను. మూడు ప్రశాంతంగా ఉన్నాడు. ఇక మెల్లగా కొంచెం పక్కకు జరిగా, జరిగితే ఇటు చూశాడు అన్న. అంటే అన్న అన్న ఏంటి మరి మీరు అక్కడ వాక్యం చెప్పేటప్పుడు పక్కన పెద్ద స్క్రీన్ కట్టి ప్రొజెక్టర్లో చూపించారు కదా అంటే అవును అన్నాడు. మరి విజయవాడలో హోల్ నైట్కి వెళ్ళినప్పుడు మీరు హాల్లో ఉంటే బయట హాల్లో ఎంతమంది ఉంటే అంతమంది బయట కూర్చుంటున్నారు కదా, వాళ్ళకి మేము స్పీకర్ పెడుతున్నాం కదా, ఆ బయట కూర్చున్న వాళ్ళకి ఇట్లాగే ప్రొజెక్టర్ కట్టి అప్పుడు మనం చూపిస్తే మిమ్మల్ని చూస్తూ వాక్యం వింటారు కదా అన్న. అవునయ్యా, చేసేవాడు ఎవడున్నాడయ్యా అన్నాడు. అమ్మ నైనా దొరికాడ్రా బాబు అనుకని, మరి మీ రూమ్లో ప్రొజెక్టర్ ఉంది కదా అన్న. నువ్వెప్పుడు చూసావో అంటే నేను అన్నాను, అప్పుడు మీరు గోరంట్లలో తెరగట్టి ప్రా ప్యాషన్ ఆఫ్ the Christ అవి చూపించారు కదన్నా, ప్రొజెక్టర్ ఉందిగా మీ దగ్గర అన్న. ఉంది, మరి చిన్న కెమెరా కూడా ఉంది కదా. ఆ ఉందిరా, ఏంట్రా మరి ఆ రెండు నాకు ఇస్తే నేను ఏంది విజయవాడ హోల్ నైట్లో అలాగా నేను కట్టి కట్టి బయట ఏర్పాటు చేస్తానన్నా అన్న. అంటే అట్లా చూసి వాళ్ళు చేశారురా, మనకి ఎట తెలుసు అయ్యి, మనకేం తెలుసు, వాళ్ళంటే టెక్నాలజీ సింగపూర్ వాళ్ళకి తెలుసు చేశారు, మనకేం తెలుసు, మన వల్ల అవుతుందా అన్నాడు. వెంటనే జోబులో ఉన్న పేపర్ తీసి, రెడీగా ఉన్నాం, పేపర్ తీసి చూపించా, ఇదిగో ఇట్లా చేశారు, ఇట్లా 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 అంటే చూసి అన్నాడు. ఆయన జ్ఞాని కదండి, అన్నాడు. ఏంది పాస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట? మీరు నమ్మండి, మరలా గుంటూరుకు వచ్చేంత వరకు నాకు చెమటలాగలా, ఇది పాస్ అయిందా ఫెయిల్ అయింది రా నాయన అంటే ఏంటి సంగతి.
తిన్నగా మేము గోరంట్లేదు, మన శారదా కాలనీ దిగాము. శారదా కాలనీ దిగి సూట్ కేసులన్నీ కిందకి దించుకున్నాం. తిన్నగా అన్న రూమ్లోకి వెళ్ళి అన్న సూట్ కేసులు లోపల పెట్టి వెనక్కి తిరగకపోతే నేను ఏయ్ అన్నాడు. అన్న ఉండు అని అన్న గదిలోకి వెళ్ళి ప్రొజెక్టర్, అప్పుడే ప్రొజెక్టరు కెమెరా రెండు నా చేతికిచ్చి ఏదో చేస్తానన్నావు కదా చెయ్యి. అప్పుడు నేను ఆ మందిరం ఉందే, ఆ మందిరం మెట్లు కింద రూమ్ ఉంది కదా, ఆ మెట్ల కింద రూమ్లో ఉన్నా. ఇంకా నాయన సింగపూర్ నుంచి వచ్చిన ఆనందం ఏమో కానీ ఇక ఈ ప్రొజెక్టరు ఈ కెమెరా వస్తే ఇంక తిన్నగా తీసుకొచ్చుకున్నాను. అదే ఆ మెట్ల కింద రూమ్లోనే ఆ పేపర్ ముందు పెట్టుకుని ముందు ఒక ఒక క్లాత్ కట్టేసుకుని ప్రాక్టీస్ చేసే రిహార్సల్ వేసేసుకున్నా. ఓకే ఓకే అయిపోయింది. ఏ ఆ రోజు అప్పట్లో అప్పుడు ఇది ఒక్క మందిరమే, ఇదొక్క వింగే స్లాబ్ వేసింది, ఇదొక్క వింగే. ముప్పై ఒకటవ తేదీ ముప్పై ఒకటవ తేదీ ఇదిగో ఇదిగో ఇప్పుడు ఇది కట్టినారే, ఇక్కడే ఒక తెల్ల గుడ్డ కట్టి అన్న ఇక్కడ మాట్లాడుతుంటే ఈ వింగులో కూర్చున్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి అందరికి ఇక్కడే క్లాత్ కట్టి అన్న ఇక్కడ మాట్లాడుతుంటే బయట కూర్చున్న వాళ్ళకి కనబడేటట్టు పెట్టాం పెట్టాను. పెడితే అన్న వాక్యం చెప్తానే దీని వైపు చూస్తాడు. మురిసిపోయాడు ఆయన. ఆయన ముఖంలో ఆ ఆనందం చూస్తుంటే, ఆయన ముఖంలో ఆ ఆనందం చూస్తుంటే నాకు ఎంత సంతోషం అనిపించిందో. అంతకు మించిన భాగ్యం ఏముందో నా తండ్రి ముఖంలో ఆనందం చూస్తే ఇంకా అంతకు మించిన భాగ్యం ఉంటుందా? అప్పుడు కలర్ కూడా కాదు, వైట్ అండ్ బ్లాక్. నాకు తెలియదు ఫస్ట్ స్టార్టింగ్ కదా, బ్లాక్ అండ్ వైట్లో. అన్న వాక్యం చెప్తూ వాక్యం చెప్తూ చెప్తూ గట్ట చూస్తాడు, మళ్ళీ చూస్తాడు, దాని సైజ్ చూస్తాడు, అన్న అన్న ముఖాన్ని అన్నే చూసుకుంటాడు. అయ్యో బాబు ఎంత సంతోషమో. తర్వాత విజయవాడలో ఆ జింకానా గ్రౌండ్ హాల్లో మీటింగ్ పెడుతుంటే బయట స్క్రీన్ కట్టి దాన్ని ప్రొజెక్ట్ చేసి చేస్తే ఎంత ఆనందం, సంతోషమో. నేను ఎందుకు చెప్తున్నాను, నేను పెద్ద భక్తుణ్ణి, నేను పెద్ద వీరుణ్ణి, నేను పెద్ద శూరుణ్ణి అని కాదు. దేవుడు మనకిచ్చిన అవకాశాలని అందిపుచ్చుకోవాలండి. అక్కడ పడ్డాం, ఇంతే నేను చేయగలను, ఇదే నా వల్ల అయ్యేది, ఇంక అంతకుమించి నేను చేయలేను, సచ్చుబడిన అనుభవం అది. అవును చేస్తున్నాం, ఇంకా నేనేం చేయగలను, చేయాలి, ఇంకేమి నేను చేయగలను, ఏ రంగంలోనైనా దేంట్లోనైనా మనం కాలు కదిపి ముందుకు వెళ్ళి ప్రభువా నీ శక్తి నువ్వు, నీ కృప నువ్వు అని అడిగితే నీకు అందులో కావలసిన శక్తిని ఇస్తాడు ఆయన, అంతే. హల్లెలూయా. ప్రభు అనేది ప్రభు చెప్పింది అదే, యేసయ్య చెప్పింది అదే. నువ్వు నమ్మవమ్మా, నువ్వు నమ్ము. ప్రభు ఆ నీళ్ళల్లో నిప్పుల్లో వేసేస్తుంది ఏంటి, ఇదిగో వీడిని తీసుకుని వచ్చాను, మీ శిష్యులకు చేత కాలేదు అట్లాంటి ప్రభు అన్నాడు. ఆ చేతకాని సంగతి వాస్తవమే. అయితే ఒకటి నేను చెప్పేది ఏంటంటే, అది ఎంత బలము కలిగిన రోగమైనా నీవు నమ్మిన ఎడల ఇప్పుడే అద్భుతం చూస్తావు. నీవు నమ్మగలిగితే చాలు. స్తోత్రం కలుగుగాక. వాళ్ళు చేత కాలేదు, వీళ్ళ చేత కాలేదు, వాళ్ళ వల్ల కాలేదు, వాళ్ళు చేయలేకపోయి వాళ్ళు చేయలేకపోయినా వీళ్ళు చేయలేక పక్కన పెట్టు, నీ వల్ల అవుతుందా?
నీ చేత అవుతుందా? ఏంటది? నమ్మడం. వాళ్ళని నిందించడం, వీళ్ళని నిందించడం, వాళ్ళ మీద నెపాలేయడం, వీళ్ళ మీద నెపాలేయడం, వాళ్ళు ఏం సంపాదించి పెట్టలేదు, వీళ్ళేం సంపాదించి పెట్టలేదు, వాళ్ళు మాకేమి ఇవ్వలేదు, ఏ వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు, వాళ్ళు సంపాదించి పక్కన పెట్టు. నీవు నమ్మగలవా? నీవు నమ్మితే అద్భుతాన్ని చూస్తావు అంతే. హల్లెలూయా. ఎవడికి చేతగాని దాన్ని నువ్వు చూడగలుగుతావు, ఆశ్చర్యమైన అద్భుతం చూస్తావు. ఆ నమ్మిక, ఆ నమ్మిక. ఇప్పుడు హిజ్కియా జీవితంలో, హిజ్కియా కాలంలో భయంకరమైన శోధన వచ్చింది. వీడున్నాడు కదండి సన్హెరీబు గాడు. ఈ సన్హెరీబు గాడు ఓ భయంకరమైన మాటలు మాట్లాడుతున్నాడు. హిజ్కియా ఒకటే చెప్పాడు, వాడు ఎన్ని మాటలు మాట్లాడినా మీరేం అధైర్యపడద్దు, మీరేం కంగారు పడద్దు, జయము మనకే. ఆడంటాడు, ఏయ్ హిజ్కియా మిమ్మల్ని నమ్మిస్తున్నాడు, నమ్మకండి. సాతానుగాడు చెప్పే మాటలన్నీ ఇంతే, నమ్మకండి నమ్మకండి, ఇదే జబ్బుతో చాలా మంది చచ్చిపోయారు, నమ్మకండి, ఇదిగో ఇట్లాగే వచ్చింది, మోకాలు దాకా కాలు తీసేశారు వాళ్ళకే, నమ్మకండి. సాతానుగాడు చెప్పే మాటలన్నీ ఇట్లాగే ఉంటాయి. ఇక్కడేమో మీరు వచ్చితే చెప్పే మాటలేంటి? అద్భుతం జరుగుతుంది, మేలు జరుగుతుంది, కీడు తొలుగుతుంది, క్షేమం కలుగుతుంది, దీవెన కలుగుతుంది అని మేము చెప్తుంటామా? వెనకాల మైకి పెట్టాడు అంటాడు, నమ్మకండే నమ్మబాకండే. వాడు అట్టే చెప్తాడు, రమేష్ గారు అట్టే చెప్తాడు, వాడు మీరు నమ్ముతాడు. వాడు చెప్పే బోధ అట్లాగే ఉంటుంది. వాడు చెప్పేది అదే, వాడు నమ్మబలికిస్తున్నాడు హిజ్కియా, మీరు నమ్మకండి. దేవుని వాక్యం అంటుంది మీరు నమ్మండి. హిజ్కియా చెప్పినట్టు జరిగిందా? సన్హెరీబు గారు చెప్పినట్టు జరిగిందా? అంతే. ఆ నమ్మిక ఒక సాధనం. ఆ నమ్మిక నీ దగ్గరుంటే అద్భుతం చూడగలుగుతావు. స్తోత్రం కలుగుగాక.